ప్రశాంతమైన వాతావరణంలో కొండల నడుమ గుట్టపై వెలిసిన adelli pochamma శ్రీ రాజరాజేశ్వరి స్వామివార్ల ఉత్సవ మూర్తులకు మహాశివరాత్రి పర్వదినాన కోయత్తూరు సాంప్రదాయం ఉట్టిపడేటట్టు ఆదివాసీ ధార్మిక ఆధ్యాత్మికత నడుమ రచ్చకోట ఆశ్రమంలో మహాశివరాత్రి గోండు సంబురాలు ఘనంగా జరిగాయి. nirmal జిల్లా మామడ మండల్ రచ్చకోట గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా రచ్చకోట ఆశ్రమంలో పంద్రం జాలిష్రావు గురూజీ ఆధ్వర్యంలో ఆదివాసీ 9 తెగల సమన్వయకర్త chunchu ramakrishna పర్యవేక్షణలో ఆసిఫాబాద్, adilabad, nirmal, manchiryala వివిధ జిల్లాల నుంచి వేల సంఖ్యలో భక్తులు విచ్చేసి గుట్టపై వెలిసిన adelli pochamma శ్రీ రాజరాజేశ్వరి స్వామివార్లకు ఆదివాసీ ధార్మికత ఉట్టిపడేటట్టు ఆదివాసీ ప్రత్యేక సాంప్రదాయ పద్ధతుల్లో శివరాత్రి పూజలు పంద్రం వారి ఆడబిడ్డలచే adelli pochamma తల్లిని బుర్దిపల్లి నుంచి రచ్చకోట గుట్టపై పేప్రే సంగీత వాయిద్యాల నడుమ గుట్టుపైకి చేర్చి మహాశివరాత్రి రోజున అడెల్లి పోచమ్మకు రాజరాజేశ్వర స్వామికి అభిషేకాలు, పుష్పార్చన, ప్రత్యేక పూజలు, శివరాత్రి జాగరణలు ఘనంగా నిర్వహించారు. శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆదిమ ఆదివాసీ సంప్రదాయం ప్రకారం పూజలు, తుడుం, కాలికోం, పెప్రే వాయిద్యాల నడుమ శివరాత్రి ఉత్సవాలు అత్యంత అంగరంగ వైభవంగా జరిగాయి. పెప్రే సంగీత వాయిద్యం భక్తుల్ని ఆకట్టుకుంది. భక్తుల పూనకాలతో ఆ ప్రాంతమంతా భక్తిభావం ఉట్టిపడింది. రచ్చకోటలో మహాశివరాత్రి ఉత్సవం ఘనంగా జరిగింది. మహాశివరాత్రికి ముందు ఫిబ్రవరి 25న రాజ్గోండ్ ఆరాధ్య దైవమైన అడెల్లి పోషవ తల్లిని పక్క గ్రామంలో ఉండే బురదపల్లి నుంచి రాజ్గోండు ఆడబిడ్డలు కొడప ఇందూభాయ్, ఆర్కా లక్ష్మీభాయ్లతో కూడిన బృందం తీసుకొచ్చారు. ప్రత్యేక వాయిద్యాలతో మరియు పూజా విధానం నడుమ అడెల్లి పోషవ్వ తల్లిని గుడికి చేర్చారు. రచ్చకోట చుట్టూ ఉన్న గ్రామాల్లోని రాజ్ గోండు తెగకు చెందిన కుటుంబాలు ఆపాల గోపాలం రచ్చకోట మహాశివరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్నారు. రాజ్గోండు వంశీయ ఆడబిడ్డలు మరియు పంద్రం వంశీయ కుటుంబాలు ఆదివాసీ మేళతాళాలు, డోలి శబ్దాల పూనకాలతో గుట్టపై ఉన్న adelli pochamma గుడికి బయలుదేరారు. వీరితో పాటుగా రచ్చకోట చుట్టూ ఉన్న రాజ్ గోండు కుటుంబాలు నైవేద్యం, పిండి వంటల్ని వెంట తీసుకుని పోచమ్మ గుడికి బయలుదేరారు. సుమారు 1 గంట సమయం బోనాలు చెల్లించిన ప్రక్రియ మొత్తం అత్యంత ఆదిమ ఆదివాసీ సంప్రదాయ ధార్మిక వాతావరణాన్ని చోటు చేసుకుంది. గుడిపైకి వెళ్లే క్రమంలో దేవేరుల పూనకాలతో అత్యంత ఉత్కంఠను సంతరించుకున్నాయి. బుధవారం మహాశివరాత్రి రోజు మధ్యాహ్నం మొత్తంగా ఆదివాసీ మహిళలు ప్రత్యేకమైన డోలు వాయిద్యాలతో, లయబద్ధమైన నృత్యాలతో ఆసక్తిని రేకెత్తించారు. సంతానం పొందిన తల్లిదండ్రులు పుట్టిన పిల్లల తలనీలాలు, కోరిన కోరికలు తీరిన భక్తులు మొక్కులు తీర్చుకున్న విధానం అత్యంత స్ఫూర్తిదాయకం. మహాశివరాత్రి రోజున వారి వారి కోరికలు, సమస్యలు తల్లి ఆశీస్సులతో తీర్చుకున్న వారి పిల్లలు, కుటుంబాలు తల్లికి తలనీలాలు ఇచ్చే తంతు అత్యంత స్ఫూర్తిదాయకంగా నిలిచింది. మేనమామలు తలనీలాలు తీసే పనిలో ప్రత్యక్షంగా పాల్గొన్నారు.
ఈ తలనీలాలు ఇచ్చే తంతు మొత్తంగా ఆదివాసీ కుటుంబాల్లో ఐక్యతతో కూడిన బలమైన బంధాలను ఏర్పాటు చేసింది. సంస్కృతిని ఒడిసి పట్టింది. తర్వాత తరాలకు వారి ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లను దిశానిర్దేశం చేసింది. తర్వాత మహాశివరాత్రి రోజు మధ్యాహ్నం 3 గంటల అనంతరం క్షేత్రంలో సిద్ధమైన అన్నప్రసాదాలు తీసుకుని కొంతమంది ఆదివాసీ కుటుంబాలు తిరుగు ప్రయాణం పట్టే క్రమం ఆదివాసీల బంధువుల్లో భావోద్వేగాలకు గురిచేసింది. ఆదివాసీ బంధువులను భావోద్వేగాలకు గురిచేసింది. ప్రత్యేకమైన పాటలు పాడుతూ నిష్క్రమించగా ఇంకొంతమంది రాత్రంతా జంగోలింగో భజనలు చేస్తూ శివరాత్రి జాగరణలు చేశారు.
ముందుగా యావత్ భారతదేశంలోని సమస్త ప్రజానికానికి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఈ యొక్క nirmal జిల్లా, ఉమ్మడి adilabad nirmal జిల్లా, ఇప్పుడు మామడ మండల్ రచ్చకోట ఆశ్రమంలో మరి పాండ్రం jaalishrao maharaj గారి క్షేత్రంలో అటువంటి యొక్క నెలకొన్నటువంటి ఆడెల్లి పోషవ, మరి అదేవిధంగా జంగుబాయి తల్లి రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఈ యొక్క గుట్టపైన ఇప్పటికే అభిషేకం నిర్మించాము. అదేవిధంగా కావాల్సినటువంటి పూలు, అదే ఫలాలు సమర్పించడం కూడా జరిగింది. మరి కొద్దిసేపట్లోనే అన్ని ఈ ప్రాంతాల నుంచి, ముఖ్యంగా adilabad నుంచి asifabad కావచ్చు, manchiryala, మందమర్రి, ఇటు nirmal, ఇటు అనేక ప్రాంతాల నుంచి కూడా భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున చేరుకున్నారు. వారు ఈ యొక్క సాంప్రదాయ పద్ధతిలో, ఆదివాసీ గోండి సాంప్రదాయ పద్ధతిలో ఈ యొక్క నైవేద్యాలు మొత్తం కూడా ఒడ్లు దంచినవి కావచ్చు, మరి పలారు దంచినవి కావచ్చు, నూనె గానుగ పట్టిన నూనె కావచ్చు, నెయ్యి కావచ్చు, అన్నీ కూడా స్వచ్ఛమైనటువంటి అన్నీ కూడా వాటన్నిటి కూడా సిద్ధం చేసుకొని పలహారాలు కూడా సిద్ధం చేస్తున్నారు. అవన్నీ కూడా తీసుకొని మరి పెద్ద ఎత్తున ఈ యొక్క సాంప్రదాయ పద్ధతిలో మరి కొద్దిసేపట్లోనే ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క తల్లులు మరి జంగుబాయి తల్లికి, అడలి పోసి తల్లికి, అదేవిధంగా మరి పరమశివుడు, మరి యొక్క ఆ పరమశివునికి మొత్తం ఆ పరమేశ్వరి స్వరూపమైనటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి గారికి మరి ఇవన్నీ కూడా అందించి ప్రత్యేకమైన పూజలు కూడా పాండ్రం jaalishrao maharaj గారు మరి కొద్దిసేపట్లో చేసి భక్తులు కావాల్సినటువంటి మరి ఆశీర్వాదాలు, అదేవిధంగా వారి కోరిన కోరికలు నెరవేరేవిధంగా ఆ యొక్క తల్లికి తండ్రికి కూడా మరి నివేదించడం జరుగుతుంది. కాబట్టి ఈ క్షేత్రం చాలా మహిమాన్వితమైంది. గత 23 సంవత్సరాలుగా ఆ యొక్క తల్లి మన జంగుబాయి ఉపాసకులు పాండ్రం jaalishrao maharaj గారికి అనుగ్రహించి వారిని ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి చెప్పడం, వారు కూడా మరి ఎటువంటి లేకుండా యొక్క అజన్మ బ్రహ్మచారిగా ఉంటూ ఇక్కడనే గత 23 సంవత్సరాలుగా ఈ క్షేత్రాన్ని దినదిన ప్రవర్ధమానంగా పెంచుకుంటూ వచ్చి మరి ఈరోజు ఇక్కడ ఈ క్షేత్రం అభివృద్ధికి దిశగా తీసుకెళ్తున్నారు. మరి ఇక్కడ వచ్చినటువంటి పెళ్లి కాని వారు కావచ్చు, పుత్ర సంతానం లేని వారు కావచ్చు, ఉద్యోగాలు లేని వారు కావచ్చు, అనేక మంది యొక్క తల్లి ఆశలతోటి యొక్క పాండ్రం జాలేశ్వరరావు గారి maharaj సూచనల మేరకు ఆ యొక్క పూజలు కావచ్చు, దీక్షలు కావచ్చు, ఇవన్నీ కూడా చేసుకొని హోమాలలో పాల్గొని వారు కావాల్సిన సాధించుకుంటారు. అదేవిధంగా రాజకీయంగా కూడా రాజకీయ నాయకులు కావాల్సినటువంటి వారు అనేక మంది ఎమ్మెల్యేలు ఇక్కడికి వారు మామూలు నాయకులుగా వచ్చి ఈరోజు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా కూడా మరి వారు చట్టసభలోకి వెళ్ళడం జరిగింది. మరి వారు ఈ సందర్భంగా పాండ్రం jaalishrao maharaj గారు వీరందరినీ కూడా ఒకటే కోరిక కోరుతున్నారు, మీరు ఏ పార్టీ తరఫున గెలిచినా సరే ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి ఈ దృష్టికి ఈ యొక్క రచ్చకోట నిలమైనటువంటి రాజరాజేశ్వర స్వామి, అదేవిధంగా adelli pochamma తల్లి, జంగుబాయి ఈ క్షేత్రం అభివృద్ధి చేయాలంటే దాదాపు 1 కోటి రూపాయల పైనే శివలింగ ఆకారంలో ఒక గుడి నిర్మించాలని చెప్పేసి మా యొక్క maharaj గారు తలంచారు. అదేవిధంగా దీనికి కావాల్సిన నిధులు మరి గౌరవ ఆదివాసీ ఆడబిడ్డ పంచాయతీరాజ్ శాఖ మంత్రులు మరి దనసరి సీతక్క గారు కూడా ఈ విషయాన్ని చేరవేశాము. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు మొన్ననే గెలిచినటువంటి వెడ్మ బొజ్జు గారు, అదేవిధంగా మాజీ ఎంపీ సోయం బాపురావు గారు, అదేవిధంగా కోవాలక్ష్మి గారు.